యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటారు. ఘనుడైన దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఎందుకంటే సేవకులైన మేము మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ పిల్లలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడాలి. వేల మంది ప్రజలు చూస్తున్నారు, దీవించబడుతున్నారు, అద్భుతమైన సాక్ష్యాలు ఇస్తున్నారు. ప్రతి ఆదివారం యేసు సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. అనేక మంది శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు అడుగు పెట్టిన ప్రతి ఒక్కరు దీవించబడుతున్నారు. రేపు ఆదివారం మీరు రండి, మీ కుటుంబాలతో రండి, ప్రభు మీతో మాట్లాడతాడు. ఈ వాగ్దానాలు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉన్నాయి. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రభు ఇస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయము 8వ వచనం. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉండును. English Bible in scripture says clearly, Deuteronomy chapter 31 verses 8, the Lord is the one who goes before you, he will be with you. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానాన్ని ఈరోజు మన అందరికీ ఇస్తున్నాడు. నీ ముందర నడుచువాడు నీ దేవుడిని యెహోవా, ఆయన నీకు తోడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నారు? ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు? కష్టాలు, నిందలు, అవమానాలు, టెన్షన్తో పడుకున్నారు, ఒత్తిడితో పడుకున్నారు, టెన్షన్గా లేచారు. ఎలా జీవితం, ఎలా వ్యాపారం, ఏంటి పిల్లలు ఎగ్జామ్స్కి వెళ్తున్న వాళ్ళు, ఉద్యోగాలకు ట్రై చేస్తున్న వాళ్ళు, వ్యాపారస్తులుగా ఉన్నవారు, బిజినెస్ మ్యాన్స్, ఎలాగాని నిత్య జీవితంలో భయము, ఆందోళనతో గడుపుతున్నారా? భయపడద్దు. నీ ముందర నడిచేవాడు నీ దేవుడిని యెహోవా, ఆయన నీకు తోడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడు నీకు తోడుగా ఉంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా విజయమే, ఎక్కడికి వెళ్ళినా ఆశీర్వాదమే. దీవెనే నువ్వు చూస్తావు. చీకటి నిన్ను అంటదు, తెగులు నీ దగ్గరికి రాదు, రోగం నిన్నేమి చేయదు. బలమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి. ఈ వాగ్దానం వింటున్న మీలో చాలా మంది కన్నీటిలో ఉన్నారు. ఈ ఉదయకాల సమయంలో ఆందోళనలో ఉన్నారు. ఏంటి నా జీవితం, నా భర్త మారడా, నా పిల్లలు నా మాట వినరా, నా పిల్లలకు ఉద్యోగం లేదా, వ్యాపారం లేదా, అనేక రకరకాల పరిస్థితుల్లో చాలా మంది విదేశాల్లో ఉన్నవారు అక్కడక్కడ ఉండి ఈ మాటలు వింటున్నారు. చాలా మంది మంచాల మీద ఉన్నారు, అనారోగ్యంతో ఉన్నారు, బలహీనతో ఉన్నారు. మరి కొంతమంది పిల్లలు లేక, గర్భఫలం లేక బాధపడుతున్నారు, వివాహాలు అవ్వక బాధపడుతున్నారు, కోర్టు కేసులో నలిగిపోతున్నారు. ఈ సమస్య ఏదైనా, ఈ ఇబ్బంది ఏదైనా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ దేవుడిని యెహోవా నీకు తోడుగా ఉన్నాడట. ఆయన నీ ముందర నడుస్తున్నాడు. ఆయన సైన్యం నీ వెనకాల ఉంది. భయపడొద్దు. దేవునికి సహాయం చేయబోతున్నాడు. ఈ నెల నీకు ఆశీర్వాదకరంగా ఉండబోతుంది. ఈ సంవత్సరంలో గొప్ప కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు జరిగించబోతున్నాడు. మనుషులుగా మనము కొన్నిసార్లు బంధువులు, స్నేహితులు, నీ పని అయిపోయింది, నీ జీవితం అయిపోయింది, నీ బ్రతికి అయిపోయింది. దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాన్ని, ఆశ్చర్యమైన కార్యం, మహిమ కలిగిన కార్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు జరిగించాలని కోరుతున్నాడు. కాబట్టి భయపడొద్దు. ఈరోజు ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. నీ దేవుడిని యెహోవా నీకు ముందుగా వెళ్తున్నాడట.
ఆయన నీకు తోడై ఉన్నాడు. వ్యాపారంలో విజయం, ఉద్యోగంలో విజయం, నీ పరీక్షల విజయంలో, అన్ని కోణాల్లో ప్రతిదీ కూడా దేవుడు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా పరిశుద్ధాత్మ దేవుడిని ఉంచబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు, వాగ్దానం విన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. నీ దేవుడైన యెహోవా నీకు ముందర నడుస్తున్నాడు, ఆయన నీకు తోడుగా ఉన్నాడని మీరు వాగ్దానం చేశారు ప్రభు. కష్టాల్లో, కన్నీటిలో, వేదనలో ప్రతి ఒక్కరిని విడిపించండి. శృతి, ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు. శృతి, ప్రభు నీతో వస్తున్నాడు. అద్భుతమైన కార్యాన్ని నువ్వు చూడబోతున్నావు. సూర్యకళ, ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు ఇప్పుడే. దేవుని యొక్క మహిమ నీతో రాబోతుంది. ఆయన ఘనమైన కార్యాలు యేసు నామములో పరిశుద్ధాత్మ దేవుడు నీ పక్షాన జరిగించాలని కోరుతున్న రాహుల్, దేవుడు నిన్ను ఇప్పుడు తాకుతున్నాడు. నీకు స్వస్థత కలుగుతుంది రాహుల్. యేసు నామములో విడుదల పొందుకో యేసు నామములో. సుబ్బారావు, ప్రభు ఇప్పుడు దర్శిస్తున్నాడు. గొప్ప విడుదల యేసు నామములో ఇప్పుడు నువ్వు పొందుకుంటున్న. సత్యవేణి, నీ గర్భాన్ని ప్రభు తెరుస్తున్నాడు. సత్యవేణి, దేవుని యొక్క సన్నిధి నీ జీవితంలో కలుగుతున్న ఇప్పుడే. దేవి, నిన్ను ప్రభు దర్శిస్తున్నాడు. గొప్ప కార్యం యేసు నామములో చేయబోతున్నాడు ఆయన. ఒక్కొక్కరిని దర్శించండి, ఆశీర్వదించండి, కృపతో నింపమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. నీ దేవుడైన యెహోవా నీకు ముందర వెళ్తున్నాడు. ఆయన నీకు తోడై ఉన్నాడు. ఎవరున్నా లేకపోయినా ప్రభు నీకు తోడుగా ఉంటాడు. కష్టాల్లో, కన్నీటిలో, వేదనలో, సంతోషంలో, ఆనందంలో, అన్ని విషయాల్లో ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. మీరు ఎందుకు భయపడుతున్నా? భయపడొద్దు, ధైర్యంగా ఉండండి. ప్రభు మీకు సహాయం చేయబోతుంది. ఈ రోజంతా కూడా దేవుని కృప మీకు తోడై ఉండును గాక. ఆమేన్.